నా పేరు నవీన్ రెడ్డి అండి. సో నేను అగ్రికల్చర్ ఇంజనీర్ కంప్లీట్ చేశాను.
స్లోగా స్లోగా.
అలాగే ఇతను సతీష్ పొలిమేర, సో బీకామ్ కంప్లీట్ చేశారు. సో మేము ఆఫ్టర్ బీటెక్ ఇన్ అగ్రికల్చర్ complete అయిన తర్వాత 2 years minister of ఎంఎస్ఎంఈలో project coordinator చేశాను సార్. ఆ తర్వాత ఎందుకో ఉద్యోగాలు నచ్చక సొంత విలేజ్కి వచ్చేసి ఏదో సాధిద్దామనే ఉద్దేశంతో PMFM scheme ద్వారా మన సపోర్ట్ తోటి ఈ సోలార్ డ్రైయర్స్ పెట్టామండి. ఈ సోలార్ డ్రైయర్స్ పెట్టడం వల్ల ఏంటంటే మన చుట్టుపక్కల ఉన్న రైతులు ఎవరైతే ప్రోడక్ట్ హై ఈల్డ్ వచ్చేసి మార్కెట్లో ఎప్పుడైతే మనకి డిమాండ్ ఉండదో అప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మనం ప్రొక్యూర్ చేసి సెకండ్ గ్రేడ్ ఎస్పెషల్లీ వాళ్ళు అమ్ముకునే దానికి దేనికైతే ఇబ్బంది పడుతుంటారో అటువంటి ప్రోడక్ట్ మనం తీసుకొచ్చి దానికి వాల్యూ అడిషన్ చేస్తున్నాం సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మన ఉసిరి, నేను రేపటి నుంచి ఉసిరి బ్యాచ్ ట్రై చేయబోతున్నాం. ఇవి ఆల్మోస్ట్ ఇప్పుడు ఓపెన్ మార్కెట్లో కానీ కొనే పరిస్థితి లేకుండా పోతుంది. ఇది సెకండ్ గ్రేడ్ కింద కన్సిడర్ చేస్తున్నారు. అండ్ డాలర్లు వచ్చేసి అసలు దీన్ని చాలా తక్కువ రేటుకి అడుగుతున్నారు. సో ఇటువంటి దాన్ని మనం ఏం చేస్తున్నామంటే ఈ ప్రెషర్ వెయిట్ ఈ టెక్నిక్స్ ద్వారా సోలార్ డ్రై ద్వారా దీన్ని వాల్యూ అడిషన్ చేసి దీన్ని మార్కెట్లోకి దీనికి హై డిమాండ్లో ప్రోడక్ట్ పంపిస్తున్నాం సార్. అట్లాగే ఇదే కదా సార్, లెమన్ చేస్తున్నాం, టమాటా చేస్తున్నాం, చుట్టుపక్కల మిర్చి, పచ్చిమిర్చి కానీ ఎనీథింగ్ చుట్టుపక్కల మనకి ఏ వెజిటేబుల్స్ వచ్చినా సరే వాటికి వాల్యూ అడిషన్ చేయడం వల్ల సార్ మనకి కాస్త బిజినెస్ ప్రాఫిట్ మోడ్లో జరిగిపోతుంది. అట్లాగే ఫార్మర్స్కి ఎంతో ఎంతో సంపాదించుకోగలుగుతున్నారు.
ఎప్పుడు పెట్టావు మీరు?
సార్ ఆల్మోస్ట్ 8 months అయింది సార్ పెట్టి.
8 months. Project cost ఎంత అయింది నువ్వు పెట్టినప్పుడు?
ప్రాజెక్ట్ కాస్ట్, టోటల్ ప్రాజెక్ట్ cost వచ్చేసి 9,50,000 సార్.
ఇది ఎన్ని యూనిట్లు?
మొత్తం 3 యూనిట్లు, 3 టన్ కెపాసిటీ సార్.
మూడు యూనిట్స్, 3 ton capacity.
ఇది 3 ton capacity. But PMFM scheme ద్వారా తీసుకొచ్చాను. వాళ్ళు 8 lakhs sanction చేశారు. సో రిమైనింగ్ అమౌంట్ నేను పే చేసుకుని ఇద్దరం కలిసి పే చేసుకుని స్టార్ట్ చేసాం సార్. స్టార్ట్ చేసిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ బనానాలు తీసుకొచ్చామండి, బనానాలు తీసుకొచ్చాము, లెమన్స్ తీసుకొచ్చాము, టమాటా తీసుకొచ్చాము.
ఇప్పుడు 8 నెలల్లో ROI ఎలా ఉంది మీది, రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్?
పర్లేదు సార్, పర్లేదు. స్టార్టింగ్లో మేము కాస్త ప్రాబ్లమ్ ఫేస్ చేసాం సార్. Because ఏంటంటే ఈవెన్ అగ్రికల్చర్ ఇంజనీర్ అయినప్పటికీ ఈ లెవెల్ ఆఫ్ ఇంత హ్యూజ్ క్వాంటిటీలో బిజినెస్ ముందుకు రావడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేసెస్ అయ్యాయి. సో ఆఫ్టర్ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ వాటిని రికవర్ చేశాను. రికవర్ చేసిన తర్వాత నుంచి వచ్చేదంటే గుడ్ సార్, ప్రాఫిట్స్ అయితే అనుకున్నట్టే ఉంది. కాకపోతే ఇప్పుడు సీజన్ విషయంలో ఏంటంటే ఇప్పుడున్న హైబ్రిడ్ మోడల్లో కన్వర్ట్ చేద్దామని ఆలోచిస్తున్నాం.
ఇప్పుడు 8 లక్షల నుంచి 10 లక్షల దాకా పెట్టావు కదా, ఇప్పుడు 10 లక్షలు పెట్టావు కదా, బ్రేక్ ఈవెన్ అయిందా? ఈ 8 నెలలు ఎన్ని నెలలు పడుతుంది బ్రేక్ ఈవెన్ అవడానికి?
అట్లీస్ట్ 2 years పడుతుంది సార్.
2 years నీకు బ్రేక్ ఈవెన్ అవుతుంది.
అట్లీస్ట్ 2 years పడుతుంది.
తర్వాత నీకు మంత్లీ రెవెన్యూ వస్తూ ఉంటుంది.
మంత్లీ రెవెన్యూ వస్తుంది సార్.
ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, స్టాఫ్ ఎంతమంది ఉన్నారు,
సో ఆల్మోస్ట్ మనం ప్రతిరోజు 10 నుంచి 12 మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తాం, ఎస్పెషల్లీ ఉమెన్స్ సార్.
ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు?
ఎవరైతే మనకు బయట పనులు చేయలేని వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి మేము సొంతంగా మా స్టాండర్డ్స్ ట్రైనింగ్ ఇచ్చుకొని వాళ్ళకి at least 10 to 12 months 12 members of ఉమెన్స్కి daily employment ఉంటుంది.
ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. నీ పేరేంటమ్మా? నవీన్ రెడ్డి.
నవీన్ సార్, నవీన్ సతీష్.
నవీన్ రెడ్డి, నువ్వు? సతీష్ రెడ్డి. సతీష్, ఓకే. ఒకసారి ఉదయగిరి నియోజకవర్గం యువతకు అందరికి కూడా నా విజ్ఞప్తి. ఇక్కడ మన అన్నగారు విజయరామరెడ్డి గారు కూడా ఉన్నారు, మన ఎంపీటీసీ గారు కూడా ఉన్నారు. లోపల వీళ్ళు చేసేది ఒకసారి చూడడం జరిగింది. ఇక్కడ మన రవీన్ రెడ్డి కానీ సతీష్ కానీ, నవీన్ రెడ్డి అగ్రికల్చర్ ఇంజనీరు, సతీష్ కూడా ఇంజనీరే. వీళ్ళిద్దరు కలిసి సొంతంగా ఏదో ఒకటి పెట్టుకోవాలని ఇటువంటి ఉదయగిరి నియోజకవర్గంలో ఒక ఆలోచనతోటే ఈ బుక్కాపురం పంచాయతీలో, వింజమూరు మండలంలోని బుక్కాపురం పంచాయతీలో ఈ 3 యూనిట్లు పెట్టడం జరిగింది. ఇది వారు చెప్పేది ఏంటంటే సెకండ్ గ్రేడ్ మెటీరియల్ ఏదైనా కూడా టమాటాల దగ్గర నుంచి ఏ ఫ్రూట్ అయినా అవ్వచ్చు, ఏ వెజిటబుల్ అయినా అవ్వచ్చు, వెజిటబుల్స్ కూడా వెజిటబుల్ అయినా అవ్వచ్చు, ఏదైనా కూడా హార్టికల్చర్ ఏదైనా కూడా అవి సెకండ్ గ్రేడ్ అయినా కూడా తీసుకొచ్చి వాటిని డ్రై చేసి దాన్ని వాళ్ళు సెల్ చేసే పరిస్థితి. దాదాపుగా వాళ్ళు 8 నెలల క్రితం ఇది మొదలెట్టడం జరిగింది. 10 లక్షలు ఇన్వెస్ట్మెంట్, వాటిలో 8.5 లక్షల దాకా మనకు గవర్నమెంట్ సహాయంతో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ పేరు ఏంటమ్మా, PMFSY scheme కింద వారు దాన్ని పెట్టడం జరిగింది.
PMFME sir.
యువత కూడా నా విజ్ఞప్తి ఏంటంటే వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఏదన్నా సహాయం ఉన్నా కూడా వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడే ఉంటారు వాళ్ళు బుక్కాపురం పంచాయతీలోనే. వాళ్ళ నుంచి కొంత నేర్చుకొని మీరు కూడా మీ ఓనుగా మీరు పెట్టేదనుకుంటే మేమంతా మా వంతు సహకారం మేము చేస్తాం. ఇక్కడ ఉన్న విజయరామరెడ్డి అన్న కానీ, నేను కానీ, ఎవరైనా నాయకులం కానీ, అలాగే మన విపిఆర్ గారు ఇప్పుడే విజిట్ చేసి వెళ్ళారు. ఇవన్నీ వారు కూడా సహాయం చేస్తామని చెప్పారు. చూశారు, వాళ్ళకి కూడా చెప్పాను నేను ఇందాక ఇది, వారు కూడా చేస్తామని చెప్పారు. వీళ్ళకి ఇప్పుడు ఇమీడియట్గా కావాల్సింది ఎలక్ట్రిసిటీ లేదు, ఇక్కడ ఎలక్ట్రికల్ కనెక్షన్ లేదు. ఏఈ గారు ఎలక్ట్రిక్ కనెక్షన్ లేదు. మనం ఇటువంటి ఎంటర్ప్రీనర్స్ని మనం ఎంటర్టైన్ చేయాలి, ఫస్ట్ మనం సపోర్ట్ చేయాలి. మన గవర్నమెంట్ నుంచి వచ్చే సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ సిస్టమ్స్ అన్ని వాళ్ళని సపోర్ట్ చేయకపోతే ఎవరు చేస్తారు? ఇంకా మనమే చేయాలి. వాళ్ళు ఏంటంటే సోలార్ ప్యానల్స్ ఏదో రెండు పెట్టుకొని కొంత పవర్ తోటి చేస్తున్నారు, కానీ ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇచ్చి దీన్ని కానీ మనం కోఆపరేట్ చేస్తే వాళ్ళు ఇంకా కూడా రాబడి పెరిగే అవకాశం ఉంది, మంచి బిజినెస్ అవుతుంది. సో వాళ్ళ నలుగురికి చెప్పి ఇంకో బిజినెస్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. దయచేసి ఆలోచన చేయండి. అది దీని గురించి అప్డేట్ నేను మళ్ళీ ఇంకొక 2 వారాల్లో మళ్ళీ అడుగుతాను. మీకు లైన్ ఇబ్బంది లేదంటే చెప్పండి, ఎస్సీ గారితో కూడా మాట్లాడుతాను అవసరం అయితే.
Polyethylene sir, 200 GSM.
quality 200 GSM. So ఇప్పుడు ఏంటి, ఒక్క నిమిషం, ఈ హీట్తోనే ఇది అవుతున్నాయి.
Yes sir, actually మనం ఏం చేస్తున్నాం సార్, ఎప్పుడైతే మనం ఈ రూమ్లోకి ఎంటర్ అవుతామో there is a principal humidity and temperature మనం ఎఫెక్ట్ అవుతున్నాం సార్. ఆప్టిమల్ హ్యూమిడిటీ కండిషన్ మనం మెయింటైన్ చేస్తాం. 35 to 45 degrees humidity maintain చేసి టెంపరేచర్ని లేదు దీనికి అవసరం.
దీనికి కనెక్షన్ అవసరం లేదు, పవర్ కనెక్షన్ కానీ సోలార్ కానీ దీనికి ఏం అవసరం లేదు, ఆ రూమ్ వరకే.
సోలార్ ఏంటంటే జస్ట్ ఆ రూమ్ వరకు సర్క్యులేషన్ ఫ్యాన్స్.